Seenanna famous.
Hello guys, welcome back to
Seenanna famous channel.
చెప్పు.
నువ్వు అట్లా అన్నావు కానీ.
ఏయ్, నీ ఛానల్ పేరు చెప్పు.
సీనన్న ఫేమస్.
సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రజలకు చెప్తున్నా.
నాకు చెప్పకే, నాకు తెలుసు.
మరి నువ్వే అడిగితే కానీ చెప్పాను.
చెప్పమంటే వాళ్ళకి చెప్పన్నా.
అయితే సీనన్న ఫేమస్.
అది ఇట్లేంది, రెస్పెక్ట్ లేదా ప్రజల మీద?
ఉన్నది.
చెప్పు మరి, మంచిగా రిక్వెస్ట్ గా చెప్పాలి.
సీనన్న ఫేమస్ ఛానల్ అని డాడీ చెప్పాడు.
సీనన్న famous channel.
So friends,
మరి అంత బద్ధకం ఉండద్దు డాడీ.
పైప్ పెట్టుకుంటే
నీళ్ళు అక్కడికి పోయి తెచ్చుకోవడానికి.
ఇలా నీకు తెలియకుండా ఒక కోటర్ కలుపుకుని ఇక్కడ పెట్టుకున్నా అనుకో, గడికింతే ఇట్లా.
అదే 1000 రూపాయలు.
పైపు మళ్ళీ పైపు పెట్టేస్తాడు డాడీ.
అంత ఉంటే ఇగో గిల్లబి ఒక క్వార్టర్ కలిపి అలా కింద పెట్టుకోవచ్చు.
సడన్ గా మమ్మీ
అలా డాలా మళ్ళీ అయితే మమ్మీ తాగుతాయి, వీళ్ళు ఎవరు తాగరు ఇది సబ్జెక్ట్.
సరే కానీ దేనికి యూజ్ అవుతుంది అని కొనుక్కొచ్చినావు ఇప్పుడు నాకు? ఇప్పుడు ఏం అసలు యూజ్ లేనప్పుడు అసలు ఎందుకు ఇది కొనుక్కరావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది నీకు చెప్పు, నాకు అర్థమైతలేదు ఇప్పటికే.
అదే మమ్మల్ని మమ్మీ బి ఇట్లా పెడతాయేమో అప్పుడప్పుడు.
జేకే మ్యాక్స్ పెయింట్సా? ఏంది పెయింట్ వాళ్ళదా ఇది? పెయింట్స్ జేకే మ్యాక్స్ అంటే
అలా పెయింట్ వేసుకోవాలి మమ్మీ చెప్పాలంటే.
జేకే కంపెనీ వాళ్ళది.
అరే ఓ ఎట్లా నాకది.
జేకే కంపెనీ పెయింట్ కంపెనా అంటే ఇది
గిఫ్ట్ ఇచ్చారు నాకు paint shop లో.
ఓహో సూపర్. అయితే
మమ్మీ ఎంత బ్రాండెడ్ ఉంది మమ్మీ ఇది.
పుణ్యానికి వచ్చినాయి అయితే సూపర్ సూపర్. పైసలు పెడతానే.
ఇట్లా చిన్ను,
కాదు మరి పైసలు పెడితే అంటే పనికిరాంది తెచ్చుకొని ఏం చేసుకుంటాడని చెప్పి అనిపించింది.
జేకే కంపెనీ వాళ్ళు అయితే ఇగో ఇది ఒకటి ఇచ్చారు, స్వీట్ బాక్స్ ఒకటి ఇచ్చారు.
ఇటు రారా.
సో ఫ్రెండ్స్, ప్రతి ఇయర్ పెయింటర్స్ అయితే ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు.
లేదు, మీటింగ్ పెట్టినప్పుడు ఇస్తారు ఏదో ఒక గిఫ్ట్.
మీటింగ్ అంటే దివాళికి మీటింగ్ పెట్టినప్పుడేనా
మీటింగ్, జేకే మీటింగ్ అయితే. దివాళి కాదు, మధ్యలో మధ్యలో అయితేనే ఉంటాయి, సంవత్సరంలో 4-5 సార్లు.
తగ్గు.
అట్లాంటప్పుడు గిఫ్ట్ ఇస్తారంటే అప్పుడైతే చిన్న చిన్నవి ఇచ్చేటివి, కానీ ఈసారి అయితే ఇంత పెద్దది ఇచ్చారు.
దివాళికి ఇది ఒకటి పెద్దగా ఇచ్చారు. ఎప్పుడు కానీ టిఫిన్ బాక్సులు, స్వీట్లు ఏమైనా ఇస్తారు.
అట్లాంటివి ఇస్తారు.
బిర్యానీ కూడా ఇస్తారు.
బిర్యానీ బీరా
రెస్టారెంట్లో బీర్ కాదు, రెస్టారెంట్లో పెడితే బిర్యానీ బీర్ కూడా ఇస్తారు.
ఇస్తారా? సో ఫ్రెండ్స్, మా బావకైతే ఇది గిఫ్ట్ వచ్చిందనమాట. ఎంతైనా గిఫ్ట్ వస్తే కిక్ వేరే కదా మనం కొన్నదానికంటే కదా.
ఈ రెండు ఇచ్చారు.
నువ్వు భయపడకు, అట్లా తీయొద్దు, నాకు తెలుసు. ఈడ మీద ఉంటది ఇట్లా అని తీయాలి.
జరుగు జరుగు, అది నీకు రాదు, జరుగు జరుగు జరుగు.
డాడీ తీసా పౌడర్ కింద పడుతుందిరా పిచ్చోడా. ఇప్పుడు చెయ్యాలి గులాబ్ జామ్. స్పూన్ ఇప్పుడు చేయాలరా గులాబ్ జామ్? తప్పదా? ఒక 10 వేయాలా?
తప్పదు తప్పదు తప్ప. 10 నా అక్కనికి 10, మీ అందరికి 5.
పదా ఖచ్చితంగా.
అగో మమ్మీ ఇలా డైరెక్ట్ గులాబ్ జాములు ఉన్నాయిగా మమ్మీ.
మాకు తెలుసు ఆల్రెడీ డైరెక్ట్ ఉంటాయని.
అయ్యా నాకు ఇంతవరకు తెలియదుగా మమ్మీ.
నిన్ను ఆగం చేయాలని, నిన్ను ఆగం చేయాలని వేసిన నేను.
చూపిడా ఇగో డబ్బా నిన్నున్నాయి, గులాబ్ జామ్ చూపి, ఇది చూపి.
నెలకు
మా చిన్న కంటే గులాబ్ జాములు ఫస్ట్ ఇష్టం.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తా తీగ.
ఎక్సైట్మెంట్ అసలు ఎక్స్పెక్ట్ చేసినావు నువ్వు అలాగా వస్తాయని అనుకున్నావా?
ఒక నిమిషం.
పోరు అనుకోతారు ఎవరో చేసింది అడగింత మంచిగా కనబడుతుంటే.
ప్యాకెట్ మీద బిగ్ అవే ఉంటాయి డాడీ.
డబ్బా
వీడికి తెలియదు అసలు వాస్తవానికి. ఇది వచ్చినప్పుడు చూపించిన, చేద్దాం డాడీ అన్నా, సరే మమ్మీ చేద్దాం చేద్దాం అని అన్నాడు. సో ఇప్పుడు చూడంగానే ఎక్సైట్మెంట్ ఎట్లుంది?
అగో
బాగుంది.
సప్పరిస్తుండు. ఇవి నేను షాపు పెట్టలో కథమైంది డబ్బా.
దానికి సరిపోదా డబ్బా ఇట్లాంటి?
ఒకవేళ తెలవకుండా మేము ఫ్రిడ్జ్లో పెట్టి వండుకున్నా కానీ తెలటాలని డబ్బా కాలే.
మరన్నీ తిన్నాను నేను.
ఎందుకు తినవు?
పొద్దున 10, రాత్రి 10 అంతే.
వాళ్ళు ఉండేది 20 ఉంటాయో 30 ఉంటాయో.
రెండు డబ్బాలు ఇస్తే అయిపోదు అయినా.
అది తెచ్చుకో, కప్పు తెచ్చుకోవాలి వేసి ఒకటి
సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
Cup spoon.
So bye.